ఐపీఎల్ 17వ సీజన్ ముంబై ఇండియన్స్ ఫ్లాప్ షో గురించి అభిమానులు అంత సులువుగా మర్చిపోలేరు. లీగ్లోనే మోస్ట్ సక్సెస్ఫుల్ టీమ్గా గుర్తింపు పొంది 5 సార్లు విజేతగా నిలిచిన ముంబై ఈ ఏడాది అత్యంత పేలవ ప్రదర్శన చేసింది. 14 మ్యాచ్లలో కేవలం 4 విజయాలు సాధించి 10ంటిలో ఓడింది. సీజన్ ఆరంభానికి ముందు గుజరాత్ కెప్టెన్ హార్దిక్ పాండ్యాను భారీ ధరకు ట్రేడింగ్ ద్వారా కొనుగోలు చేసిన ముంబై రోహిత్ ను తప్పించి పగ్గాలు అప్పగించింది. అయితే హార్దిక్ మాత్రం తన మ్యాజిక్ చూపించలేకపోయాడు. ఫలితంగా పాయింట్ల పట్టికలో చిట్ట చివరి స్థానానికే పరిమితమైంది. కానీ బ్రాండింగ్ లో మాత్రం దూసుకెళ్లిన ముంబై భారీ లాభాలనే ఆర్జించింది. 2024 సీజన్ కు గాను 109 కోట్ల రూపాయలు లాభపడింది. హార్దిక్ రాకతోనే మరింత పెరిగిన బ్రాండ్ వాల్యూ కారణంగా ముంబై ఫ్రాంచైజ్ ఆదాయము గణనీయంగా పెరిగింది. ఏకంగా 737 కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది. గత సీజన్తో పోలిస్తే ఇది రెట్టింపు మొత్తం. ఐపీఎల్ మీడియా హక్కుల అమ్మకం ద్వారా బీసీసీఐ ఇచ్చే వాటా, టైటిల్ స్పాన్సర్, ఇతర స్పాన్సర్ల ద్వారా వచ్చిన మొత్తం అంతా కలిపి గత సీజన్ కంటే డబుల్ ఇన్కమ్ వచ్చినట్లు తెలుస్తోంది. ఆట తీరుతో బ్రాండ్ వాల్యూ తగ్గిపోతుందని భావించిన రోహిత్ శర్మ, బుమ్రా, హార్దిక్ పాండ్యా, సూర్యకుమార్ వంటి స్టార్ ప్లేయర్స్ కారణంగా అభిమానులు పెరగడంతో పాటు ఆదాయము పెరుగుతూనే ఉంది. దీనికి తోడు తిలక్ వర్మ, ఆకాష్ మధ్వాల్ వంటి యువ క్రికెటర్ల టాలెంట్ కూడా ముంబైకి కలిసొచ్చింది. ఫలితంగా మిగిలిన ఫ్రాంచైజీలతో పోలిస్తే ఆదాయాన్ని భారీగా పెంచుకుంది.